బ్రహ్మర్షి పితామహ పత్రీజీ వారికి, స్వర్ణమాల మేడంకి, అశేషంగా ఉన్న విశ్వవ్యాప్త పిరమిడ్ మాస్టర్లందరికీ ఆత్మ ప్రణామాలు. నా పేరు సతీష్ నాగార్జున సాగర్. మేము గత రెండు సంవత్సరాలుగా తెలంగాణ పోలీస్ అకాడమీలో మరి అంబర్పేట బెటాలియన్లో విస్తృతంగా ట్రైనీస్కి కానీ మరి పోలీస్ సిబ్బంది అందరికీ, పీసీ ఆఫీసర్స్ అందరికీ కూడా మెడిటేషన్ అందజేస్తూ ఉన్నాం. పత్రీజీ అత్యద్భుతమైన టాపిక్ సబ్జెక్ట్ మనకి ఇచ్చేసి వెళ్ళారు. ఆధ్యాత్మికతను సింప్లిఫై చేశారు. ఆ క్రీమ్ అంతా మనకి ఇచ్చారు. మనం ఎక్కడికైనా వెళ్ళి ధ్యానాన్ని అద్భుతంగా చెప్పే ఒక అద్భుతమైన ప్లాట్ఫామ్ మనకు అందజేశారు. అన్ని బుక్స్ ఉన్నాయి, మరి అన్ని సీడీస్ ఉన్నాయి సార్, వీడియోస్ ఉన్నాయి. మరి పోలీస్ అకాడమీకి వెళ్ళినప్పుడు ఎంతో యాక్సెప్టెన్స్ లభించి లభించింది. ముఖ్యంగా మరి వాళ్ళందరూ ధ్యానాన్ని స్వీకరించారు. మరి సార్ ఎంతో సబ్జెక్ట్ ఇస్తే బాలకృష్ణ గారు ఎన్నో టా ఆ టా సబ్జెక్ట్ అంతా టాపిక్స్ రూపంలో తయారు చేసి పోలీస్ అకాడమీలో కానీ బెటాలియన్స్లో కానీ క్లాసెస్ చెప్పడానికి ఎంతగానో సపోర్ట్ చేశారు. ఎందరో సేత్ టీ మాస్టర్స్ వచ్చి క్లాసెస్ చెప్పారు. ఇంకా ఎందరో పిరమిడ్ మాస్టర్స్ వచ్చి క్లాసెస్ చెప్పారు గత టూ ఇయర్స్గా. సో వారందరికీ ధన్యవాదాలు. మరి ముఖ్యంగా ఈ ప్రాజెక్ట్కి స్ఫూర్తి బ్రహ్మర్షి పితామహ పత్రీజీ అయితే, మరి రెండవ స్ఫూర్తి ఏంటంటే police academy, the then police academy director Shri B V S Srinivas గారు. Now he is chairman of police recruitment board. వీరిద్దరే ఈ ప్రాజెక్ట్కి స్ఫూర్తి. మరి వేలాది మంది పిరమిడ్ మాస్టర్స్ మరి పోలీస్ డిపార్ట్మెంట్తో ఎంతో టచ్లో ఉంటారు. ర్యాలీస్ కోసం వెళ్తారు, ప్రోగ్రామ్స్ కోసం వెళ్ళి పర్మిషన్స్ అడుగుతూ ఉంటారు. మరి ఈ ధ్యాన పోలీస్ ప్రాజెక్ట్ ద్వారా విస్తృతంగా మనం అందరికీ ధ్యానం అందిస్తాం. ధ్యాన జగతే మన లక్ష్యం. ఏ ప్రాజెక్ట్ పేరు ఏదైనా మన లక్ష్యం అందరికీ ధ్యానం అందించడం. పోలీసులకి ఎంతో ఒత్తిడి ఉంటుంది డ్యూటీలో భాగంగా. మరి ధ్యానం అందించినప్పుడు వాళ్ళు అత్యంత ప్రశాంతమైన స్థితిలో వాళ్ళ విధులు నిర్వహిస్తారు, సమాజంలో శాంతి భద్రతలు కాపాడతారు. ఈ పోలీస్ ప్రాజెక్ట్ ధ్యాన పోలీస్ ప్రాజెక్ట్ అని నాకు సూచన చేసింది ఆనంద్ గారు. వారి సూచన మేరకు, వారి అడ్వైజ్ మేరకే ఒక బిగ్గర్ ప్లాట్ఫామ్లో పిఎస్ఎస్ఎం మాస్టర్స్ అందరినీ ఏకం చేసి వారి ద్వారా అద్భుతంగా అందరికీ అందిద్దాము ఈ ధ్యానం అనేసి మరి నాకు స్ఫూర్తి ఇచ్చారు, నాకు సూచన చేశారు. Thank you Anand గారు, thank you Balakrishna sir. అలాగే పోలీస్ అకాడమీకి కూడా మన విజయభాస్కర్ రెడ్డి సార్ వచ్చారు. అలాగే ఈరోజు మనం లాంచ్ చేసుకుంటున్నాము విజయభాస్కర్ రెడ్డి సార్ చేతుల మీదుగా ధ్యాన పోలీస్ ప్రాజెక్ట్. గట్టిగా చప్పట్లు కొడదాం. పిఎస్ఎస్ఎంలో ఒక అత్యద్భుతమైన ప్రాజెక్ట్ ఇది. బ్రహ్మర్షి పితామహ పత్రీజీ దివ్య మార్గదర్శకత్వంలో పిఎస్ఎస్ఎం మూవ్మెంట్ ఆధ్వర్యంలో వేలాది పిరమిడ్ మాస్టర్స్ ఆధ్వర్యంలో మనం ఇక పైన మరి సివిల్ పోలీసులు కానీ బెటాలియన్స్లో, ట్రైనింగ్ సెంటర్స్లో ఒక తెలుగు రాష్ట్రాలే కాకుండా భారతదేశం అంతటా, ఇంకా ఆనంద్ చెప్తున్నారు, విశ్వవ్యాప్తంగా త్రూఅవుట్ the world ఈ ప్రాజెక్ట్ మనం ముందుకు తీసుకెళ్ళి చేస్తామని చెప్తున్నారు. సో గట్టిగా ధ్యాన పోలీస్ ప్రాజెక్ట్కి చప్పట్లు కొడదాం. విజయభాస్కర్ రెడ్డి సార్ చేతి మీద మనం ఇనాగ్రేట్ చేసుకుందాం.